ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో మగాడు స్త్రీని ఏ ఏ ప్రదేశాల్లో ఒంటరిగా వదిలిపెట్టరాదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సాధారణంగా తెలివైన మగాడు ఎప్పుడు కూడా స్త్రీని 6 ప్రదేశాలలో ఒంటరిగా వదిలిపెట్టాడు. ఈ 6 ప్రదేశాల గురించి చాణక్యుడు చాలా బాగా చెప్పాడు. ఆయన స్త్రీల భద్రత మరియు గౌరవాన్ని కాపాడడానికి ఉపయోగపడేలా చెప్పాడు. వీటిని పాటించడం ద్వారా పురుషులు తమ భార్యల పట్ల, తమ ఇంట్లోని మిగతా స్త్రీల పట్ల బాధ్యతగా ఉండగలరు. అలాగే వారిని సురక్షితంగా ఉంచగలరు. అవి ఏ 6 విషయాల్లో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. స్త్రీని ఎక్కువ రోజులు వాళ్ళ పుట్టింట్లో ఉంచకూడదు. కొంతమంది భర్తలు తమ అతి మంచితనంతో, భార్యపై ఉన్న ప్రేమతో తన భార్య చెప్పిన ప్రతి మాటకు తల ఊపుతాడు. ఇలాంటి భర్తలను కొంతమంది స్త్రీలు అలుసుగా తీసుకొని తమ పుట్టింట్లో ఎక్కువ రోజులు ఉండడానికి ప్రయత్నిస్తారు. భార్య మాటలు నమ్మి పుట్టింట్లో స్త్రీ ఎవరైతే ఎక్కువ రోజులు ఉంచుతారో వారు ఆ తర్వాత భార్య చేత నరకాన్ని ఖచ్చితంగా అనుభవిస్తారు. భార్య ఇలాంటి భర్తను చాలా చిన్నచూపు చూస్తుంది. భార్యను ఒంటరిగా ఎక్కడికి పంపకండి. ఒకవేళ భార్య వైపు నుండి ఏమైనా ఆస్తి తగాదాలు ఉంటే మీ భార్యను తన సొంత అన్నదమ్ములతో కూడా పంపించవద్దు. గొడవల సమయంలో అత్తవారింటికి వెళ్ళడం అంత మంచిది కాదు. ఎలాంటి మనస్పర్ధలు లేనప్పుడు తన అన్నదమ్ములు, తండ్రి లేదా తల్లి వెంట మాత్రమే మీ భార్యను పంపండి. ఇంకెవరి వెంట పంపరాదు. అలాగే భార్యను మార్కెట్కు గాను మరి ఏ ఇతర ప్రదేశాలకు గాను పంపేటప్పుడు నమ్మకస్తులైన ఆడవాళ్లను తోడుగా పంపండి. లేదంటే మీకు ఖాళీ ఉన్న సమయంలో ఆ పనులు మీరే చేసి పెట్టండి. అంతేకాని భార్యను ఎప్పుడూ ఒంటరిగా పంపకూడదు. ఈ విషయాలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి.
మీ భార్యకు వరుసకు బావ అయ్యే వారి వద్ద గాని, బంధువుల ఇంట్లో గాని భార్యను ఒంటరిగా ఉంచకూడదు. కొంతమంది భర్తలు ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు తమకు కుదరనప్పుడు తమ భార్యను ఒంటరిగా అక్కడికి పంపిస్తుంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని కారణాల వల్ల తనకు బావ వరుస అయ్యే వారి ఇంట్లో లేదా బంధువుల ఇంట్లో ఉండాల్సి వస్తుంది. ఇలా భార్యను వదిలేస్తే ఆ భర్త యొక్క అమాయకత్వం అందరికీ తెలుస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో సొంత వారిని కూడా నమ్మడానికి వీలు లేదు. బయటకు వెళ్ళిన తర్వాత తన భార్యపై ఎన్ని చెడు కర్రలు పడతాయో ఇలా అమాయకత్వంగా ఉండే భర్తకు ఇవేమీ తెలియవు. మీరు ఒకవేళ ఇలాంటి చోటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు భార్యతో పాటుగా భర్త కూడా వెళ్ళాలి. ఒకవేళ మీకు వీలు కాకుంటే ఏదో ఒక కారణం చెప్పి వెళ్ళడం మానేయండి. అంతే తప్ప కోరి మరీ కష్టాలు తెచ్చుకోకండి. ఇలా చేయకపోతే ఆమె భద్రతకు మరియు గౌరవానికి హాని జరుగుతుంది. భార్యపై తప్పుడు నిందలు ఎవరైనా చేస్తే ఆమెను వదిలి భర్త దూరంగా వెళ్ళకూడదు. భార్యపై తప్పుడు నిందలు వేసినప్పుడు కొంతమంది భర్తలు ఆ నిందలు నమ్మి భార్యను కొడుతూ ఉంటారు. నలుగురిలో అవమానిస్తారు కూడా. జరిగిన వాటిలో నిజాలు తెలుసుకోకుండా, ఏం జరిగింది అని భార్యను అడగకుండా భార్యను ఒంటరిగా వదిలి వెళ్ళిపోతారు. భర్త ఇలా అసలు చేయకూడదు. భార్యాభర్తల నడుమ గొడవలు పెట్టడానికి ఇలాంటి నిందలు చాలామంది పుట్టిస్తూ ఉంటారు. ముందుగా మీ భార్య తప్పు చేసిందో లేదో తెలుసుకోండి. తప్పు చేసి ఉంటే గనక ఆ తప్పును 10 మందిలో నిరూపించి ఆమెను ఒంటరిగా వదిలి వెళ్ళకండి. తాను చేసిన తప్పును మీ ఇంటికి వెళ్ళాక మీరు మీ గదిలో దాని గురించి ఆమెకు నచ్చజెప్పి ఒప్పించండి. అంతేకాని అందరి ముందు అవమానించకండి. మీ భార్య ఎటువంటిదో అందరికన్నా మీకే బాగా తెలిసి ఉంటుంది. అప్పుల విషయంలో భార్యను ఎక్కడ కూడా హామీగా ఉంచకూడదు. కొంతమంది భర్తలు అప్పుల విషయంలో భార్యను హామీగా ఉంచుతారు. ఒకసారి మీరే ఆలోచించండి. ఏదైనా ప్రమాదవశాత్తు ఆ భర్త చనిపోతే అప్పు ఇచ్చిన వారు ఆ భార్యను ఎన్ని రకాలుగా హింసలు పెడతారు. ఒకవేళ భార్య అప్పులు చెల్లించలేని పరిస్థితుల్లో ఉంటే తప్పుగా ప్రవర్తించే అవకాశం కూడా ఉంది. ఒక స్త్రీ మగాడిలా వాటన్నింటినీ ఎదిరించలేదు. ఇలాంటి సమయంలోనే మిత్రులు కూడా శత్రువులుగా మారతారు. కాబట్టి మీరు ఏదైనా పని చేసేటప్పుడు మీ భార్యను అస్సలు అందులో ఇరికించరాదు. మగదిక్కులేని కుటుంబాన్ని సమాజం చులకనగానే చూస్తుంది. ఈ సమాజంలో ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాలి. భార్య అనారోగ్యంతో ఉన్నప్పుడు ఆమెను ఒంటరిగా వదిలి వెళ్ళకూడదు. అనారోగ్యంతో ఉన్నప్పుడు భార్యకు శారీరకంగా, మానసికంగా భర్త యొక్క మద్దతు కావాలి. ఇలా చేస్తే ఆమె ఆరోగ్యం బాగుపడే అవకాశం ఉంటుంది. ఆమెను ఒంటరిగా విడిచిపెడితే ఆమె మరింత ఒత్తిడికి గురవుతుంది. అలాగే ఆమె ఆరోగ్యం మరింత క్షీణిస్తుంది. అంతేకాదు, భార్యకు అనారోగ్యం వచ్చినప్పుడు పట్టించుకోని భర్తకు, అనారోగ్యం వచ్చినప్పుడు పట్టించుకోని భర్తకు లేదా పుట్టింటికి పంపించే భర్తకు సమాజంలో గౌరవం ఉండదు. తన కుటుంబాన్ని కూడా అందరూ చులకనగా చూస్తారు. ఈ 6 విషయాలను మీరు గుర్తుంచుకోవడం మరియు ఆచరించడం ద్వారా పురుషులు తమ భార్యల పట్ల తమ బాధ్యతను నిర్వర్తించగలరు మరియు వారిని సురక్షితంగా ఉంచగలరు. అలాగే మౌనంగా ఉంటూ తెలివైన వాడిలా మారడానికి చాణక్యుడు చెప్పిన 15 నగ్న సత్యాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మూర్ఖులతో వాదన చేయకూడదు, ఎందుకంటే అది మీ సమయాన్ని వృధా చేస్తుంది. మూర్ఖుడిని వీధి కుక్కతో పోల్చుకొని వదిలేయాలి, అంతేగాని దాని దగ్గర ఉండి అరవద్దు. ఇది మీ బలహీనతలను అందరికీ తెలియజేసేలా చేస్తుంది. రుణం, శత్రువు, వ్యాధి వీటిని తక్కువగా అంచనా వేయకూడదు, ఎందుకంటే తీసుకున్న అప్పు సమాజంలో గౌరవం తగ్గిస్తుంది. శత్రువు మిమ్మల్ని పతనం చేస్తాడు. వ్యాధి బాధను కలిగించి మనకు సుఖాలను దూరం చేస్తుంది. కాబట్టి తెలివైన వాడు ఎప్పుడూ వీటిని త్వరగా తొలగించుకుంటాడు. మీరు మాట్లాడుతున్నప్పుడు ఎదురుగా ఉన్న వ్యక్తి అటు ఇటు చూస్తుంటే మీ మాటలు అతనికి భారంగా అనిపిస్తున్నాయని అర్థం.
ఇలాంటి వారు మీరు చెప్పే మాటలు వినరు. కాబట్టి ఇలాంటి వారి వద్ద ఎలాంటి సహాయాన్ని అడగవద్దు. ఎందుకంటే వీరు మీకు సహాయం చేయరు. తెలివైనవాడు ఎప్పుడూ ఇతరుల తప్పుల నుండి జీవిత పాఠాలను నేర్చుకుంటాడు. ఎందుకంటే అన్నింటినీ స్వయంగా అనుభవించి నేర్చుకుంటే వారి జీవితకాలం సరిపోదు అని వారికి తెలుసు. అందుకే ఎదుటివారి నుండి చూసి ఎక్కువగా నేర్చుకుంటారు. ఎక్కువ ఆశలు జీవితంలో ఆనందాన్ని దూరం చేస్తాయి. మనిషికి ఆశలేని జీవితం ఆనందంతో నిండిపోతుంది. కాబట్టి వీరు ఎక్కువగా ఏదీ ఊహించుకోరు. ఎక్కువ మమకారాలు బాధలను కలిగిస్తాయి. మీ విజయానికి దూరం చేస్తాయి. కాబట్టి ఇలాంటి మనుషులకు దూరంగా ఉంటారు. ఇప్పుడున్న కలియుగంలో ధనమే నిజమైన బంధుత్వం. మన వద్ద ధనం ఉన్నప్పుడే స్నేహితులు, బంధువులు మన చుట్టూ ఉంటారు. ధనం ఉన్న రోజున తప్పులను కూడా ఒప్పు అని చెబుతుంది ఈ సమాజం. అదే ధనం లేని రోజున ఒప్పులను కూడా తప్పుగా చూస్తుంది. నమ్మకంతో పనిచేయడం చాలా ముఖ్యం. ఎందుకంటే పూర్తిగా అదృష్టం పైన ఆధారపడడం అనేది తన కాళ్లపై తానే గొడ్డలి వేసుకోవడం వంటిది. మీరు అదృష్టం పైన ఆధారపడితే పని సరిగ్గా చేయలేరు. కాబట్టి నమ్మకంతో కష్టపడండి. విజయం మీ కాళ్ల వద్దకు వస్తుంది. విద్య అసలైన స్నేహితుడు. విద్య ఉన్నచోటే గౌరవం ఉంటుంది. శత్రువు బలహీనత తెలియకపోతే అతనితో మిత్రత్వం సాగించాలి. ధనం, శరీరం, బంధాలు తిరిగి పొందవచ్చు. కానీ జీవితాన్ని మాత్రం కోల్పోతే తిరిగి పొందలేం. సింహం నుండి ఒక గొప్ప గుణం నేర్చుకోవాలి. ఏ పనిని చేపట్టినా పూర్తి శ్రద్ధ, ఏకాగ్రతతో చేస్తుంది. తక్కువ తెలివైన వారిని నమ్మడం పెద్ద పొరపాటు. ఇలాంటి వారికి తెలివితేటలు లేక పనిని సరిగ్గా చేయక నాశనం చేస్తారు. కొంతమంది భర్తలు భార్య ఏ తప్పు చేయకపోయినా తనను కాలి కింద ఒక కుక్కలాగా చూస్తారు. దీనివల్ల తన ఆధిపత్యం పెరిగిందని అనుకుంటారు. ఇలాంటి పనులు వారిలో మూర్ఖత్వాన్ని పెంచుతాయి. అతి కోపం మెదడుకు హానికరం. అత్యంత నిజాయితీ అనేది ప్రమాదకరం. నేరుగా పెరిగిన చెట్లను ముందుగా నరుకుతారు. స్నేహితుడు శత్రువుగా మారాడు అంటే అతనికి మనం చెప్పిన రహస్యాలే కారణం.
భవిష్యత్తులో ఏ సమస్యలొచ్చినా ముందుగా అంచనా వేసుకొని బుద్ధితో పరిష్కరించేవాడే నిజమైన తెలివైనవాడు. జీవితం తాత్కాలికం, ధనం శాశ్వతం కాదు. మరణం ఎప్పుడూ సమీపంలోనే ఉంటుంది. వృధాగా కాలక్షేపం చేసేవాడు, ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఏమీ చేయనివాడు, నాకు సంబంధం లేదు అనేవాడు ఖచ్చితంగా నాశనం అవుతాడు. కుటుంబ సభ్యులతో ఎక్కువ అనుబంధం కలిగి ఉండేవాడు భయాన్ని, బాధను తప్పక అనుభవిస్తాడు. ప్రేమగా పలికే మాటల వల్ల ప్రపంచం కూడా మారిపోతుంది. మధుర భాషణం అనేది ఎప్పుడూ మేలే చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.